హాయ్ దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఈరోజైతే మా మామిడి చెట్టు దగ్గరికి వచ్చేసా. మా మామిడి చెట్టు చూడండి, కొమ్మలు విరిగేటట్టు భలే కాసిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలా పచ్చని చెట్ల మధ్య ఇలాంటి వాతావరణంలో తిరిగితే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇప్పుడు ఎలాగో హాలిడేసే కదా, మీరు కూడా ఇలాంటివి ఉంటే చాలా ఎంజాయ్ చేయండి. ఈ చెట్టు భలే కాసింది. ఇవి చాలా పుల్లగా ఉంటాయండి. దీంతో ఆవకాయ పెడితే ఉంటుందండి, సూపర్ ఉంటుందండి. మీకు ఎలా అనిపించిందని మా చెట్టుని చూస్తే కామెంట్ చేయండి. చూడండి, ఒకటే చెట్టు అండి ఇది, కానీ చాలా ఫుల్గా కాసిందండి. నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. నా వీడియో ఏ విలేజ్ వరకు వస్తుందో నాకు తెలుసుకోవాలని ఉంది. చిన్న కామెంట్ పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్ దోస్తులు.